MFSN న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా వ్యాప్తంగా 9994 కొత్త రేషన్ కార్డులు మంజూరయ్యాయని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని రైతు వేదిక ఆవరణలో ఏర్పాటు చేసిన కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజు పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డితో కలిసి కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేయడంతో నిరుపేదలు వాటిని సద్వినియోగం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. ఇంకా కొంతమంది రేషన్ కార్డు లేని వారు ఉన్నారని, వారు తెల్ల కాగితంపై దరఖాస్తు చేసుకుంటే వారికి రేషన్ కార్డులు అందే విధంగా చొరవ తీసుకోవాలని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశామని, రేషన్ కార్డు ప్రతి కుటుంబానికి ఒక ప్రామాణికమని, ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
పంపిణీ చేయడం వల్ల మరి వాళ్ళందరూ కూడా ఆనందం వ్యక్తం చేసి అదంతా కూడా వాడుకోవడం జరుగుతూ ఉంది. సో ఇంతకుముందు దొడ్డు బియ్యం పంపిణీ చేసినప్పుడు చాలా మటుకు కూడా కంప్లైంట్స్ వస్తూ ఉండే. సో మాకు కూడా అప్పుడు 6A cases కూడా చాలా మూసేయాల్సి వస్తుండే. అంటే ఆ బియ్యం అంతా కూడా వేరే దగ్గర తరలిస్తూ ఉన్నారనేసి, దాన్ని రీసైకిల్ చేస్తూ ఉన్నారనేసి, దాన్ని ఇతర అవసరాలకు అంతా కూడా ఉపయోగిస్తూ ఉన్నారనేసి కూడా చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. సో అంటే చాలా మంది బెనిఫిషరీస్ కూడా, సో కొద్దిమంది వాడుకునే వాళ్ళు, కొద్దిమంది వాడుకోకుండా కూడా దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసేసి అవంతా కూడా రీసైకిల్ చేయడం వల్ల ప్రభుత్వాన్ని కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఇంతకుముందు ఉంటుండే. సో అవన్నీ కూడా నిర్మూలించే విధంగా ఎప్పటి నుంచి అయితే మనం ఈ సన్న బియ్యం పంపిణీ చేసినామో, సో అప్పటి నుంచి చాలా మటుకు న్యూస్ పేపర్స్ అక్కడ కూడా మనం చూస్తూ ఉంటే బయట అంటే బహిరంగ మార్కెట్లో సన్న బియ్యం అమ్మకాలు కూడా చాలా మటుకు కూడా తగ్గిపోయినాయి. సో ఆ రేట్ కూడా చాలా మటుకు కూడా తగ్గిపోయినాయి అనేసి కూడా మనకి చాలా కూడా మనకి న్యూస్ వస్తూ ఉంది. అంటే ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఆ బియ్యాన్ని అందరూ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు, ఆ సన్న బియ్యం లబ్ధి పొందుతూ ఉన్నారు. కాబట్టి బయట సన్న బియ్యాన్ని కొనే వాళ్ళు ఎవరు కూడా లేకపోవడం వల్ల మనకి ఆ వేరే రేట్లు కూడా పడిపోయినాయి. అంటే అందరూ కూడా ఆనందంగా ఈ సన్న బియ్యము యూజ్ చేస్తూ ఉన్నారని కూడా మనకు అర్థమవుతా ఉన్నది. సో అదే విధంగా మనం చూసినట్టయితే మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా సో ఈ ప్రోగ్రామ్ని ప్రతి మండలంలో కూడా కంపల్సరీగా ఈ ప్రోగ్రామ్ ఒకటి పెట్టాలి. అక్కడ జిల్లా కలెక్టర్ కంపల్సరీగా హాజరు కావాలి. ఈ రేషన్ కార్డులు ఏవైతే మనం పంపిణీ చేస్తున్నామో, సో ఎన్నో ఏళ్ల నుంచి ఇది నిలిచిపోయింది ప్రాసెస్. మరి దీన్ని రెన్యువల్ చేసి మరి చాలా మంది ప్రజావాణికి కూడా వస్తూ ఉంటారు, మాకు 3 ఏళ్ల నుంచి 4 ఏళ్ల నుంచి కూడా మాకు రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు, మరి మాకు ఎప్పుడు ఇస్తారని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా శాశ్వతంగా మనం పరిష్కారం చూపించే దిశగా ఈ రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం. కాబట్టి కంపల్సరీగా కలెక్టర్ ప్రతి జిల్లా కూడా ప్రతి మండలంకి కూడా హాజరు చేసి సో ప్రభుత్వ పథకాలు అన్నిటి వాటి గురించి కూడా ఆ ప్రజలకు అందరికీ కూడా వివరించి చెప్పాలా. ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాం, ఏ విధంగా ప్రజల వద్ద తీసుకెళ్తా ఉన్నాం, ఏ విధంగా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తుందని కూడా అందరికి చెప్పాలని కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు అందరు కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆల్రెడీ మనం నర్సాపూర్ నియోజకవర్గంలో సో నర్సాపూర్ మండల్ కానివ్వండి, కౌడిపల్లి, కుల్చారం, చిల్పిచ్చడి ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు మనము ఎల్దుర్తి మండలంలో కూడా మనం ఈరోజు మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. మరి దీంట్లో మనం చూసినట్టయితే సో ఇప్పుడు ఈ రేషన్ కార్డుల ఇవ్వడమే కాకుండా సో ఇంతకుముందు ఎవరైతే మీ సేవలు అప్లై చేసుకున్నారో సో ఆ మీ సేవలు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనము ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఫేజ్లో మనం రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు ఎవరైతే లాస్ట్ ఇయర్ ప్రజాపాలన అప్పుడు మనము గ్యారంటీ స్కీమ్స్ మీద కూడా అందరి దగ్గర నుంచి ఆప్షన్స్ తీసుకున్నాం. సో ఆప్షన్స్ తీసుకున్నప్పుడు చాలా మంది మన ఆప్షన్లో మనకి రేషన్ కార్డుకి సంబంధించి ఏం కూడా టిక్కు పెట్టడానికి లేదు. మరి మేము చాలా మంది ఎప్పటి నుంచో రేషన్ కార్డుల గురించి అప్లై చేసుకోలేక ఎదురు చూస్తూ ఉన్నామంటే మళ్ళీ అప్పుడు ప్రభుత్వం చాలా మంది దగ్గర నుంచి కూడా తెల్ల కాగితం మీద ఒక ఫార్మేట్ ఇచ్చి ఆ ఫార్మేట్ రూపంలో కూడా చాలా మంది అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం 26th జనవరి రోజు, సో 26 జనవరి రోజు కూడా మనం ఒక 4 స్కీమ్లు లాంచ్ చేసినప్పుడు కూడా అప్పుడు కూడా చాలా మంది మేము ఇంతకుముందు ఉన్న అవకాశాలలో ఎప్పుడు కూడా సద్వినియోగం చేసుకోలేకపోయినాం. మళ్ళీ మాకు ఇంకొక ఆపర్చునిటీ ఏంటంటే అప్పుడు కూడా మనము రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులు అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇంతకుముందు ప్రజాపాలన అప్పుడు వచ్చినప్పుడు కానీ ఈ సంవత్సరం వచ్చినప్పుడు కానివ్వండి ఇవన్నీ కూడా మొత్తం మనము డిజిటైజ్ చేసి మొత్తం అవన్నీ కూడా ఎంక్వైరీ కూడా మనము చేస్తా ఉన్నాం. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి కూడా చాలా మటుకు కూడా మనము ప్రభుత్వానికి పంపించడం జరిగింది. సో హానరబుల్ సీఎం గారు సో వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని మా అందరు కూడా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారంటే ఇది ఒక నిరంతర ప్రక్రియ, అంటే ఇది ఒక ఫేజ్ లాగా ఇచ్చేసేసి మళ్ళీ ఇంకొక 3-4 ఏళ్ల తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తామనేది కాదు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇప్పుడు ఏదైతే మనం ఇస్తా ఉన్నామో వీళ్ళే కాకుండా ఇంతకుముందు ప్రజాపాలనలు అప్లై చేసుకున్న వాళ్ళు, ఈ సంవత్సరం ప్రజాపాలన గ్రామ సభలలో అప్లై చేసుకున్న వాళ్ళు, కొత్తగా మీ సేవలు అప్లై చేసుకుంటున్న వాళ్ళు, ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వాళ్ళు కూడా మీ సేవలు అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి మరి వాళ్ళందరిలో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు పంపిణీ చేయాలా, లేకపోతే మెంబర్ అడిషన్స్కి ఎవరైనా అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళందరికీ కూడా మెంబర్ అడిషన్స్ కూడా ఇవ్వాలనేసి కూడా అందరికీ కూడా మాకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈ రోజు మనం ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడమే కాకుండా ఇంకా ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి month by month, phase by phase వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు వచ్చే విధంగా కూడా మనం అంతా కూడా ఎంక్వైరీ టీమ్స్ అవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాం. సో అల్టిమేట్ గా మన గోల్ ఏంటి అనేసి అంటే ప్రభుత్వం ఒక ఉద్దేశం ఆ ఊరిలో కానివ్వండి, ఆ మండలంలో కానివ్వండి, మన రాష్ట్రం మొత్తంలో కూడా నిరుపేదలు ఎవరు కూడా ఖాళీ కడుపుతోనే పడుకోవడానికి వీల్లేదు. వాళ్ళందరికీ కూడా ఫైన్ రైస్ అంటే వాళ్ళందరికీ కూడా మంచి సన్నబియ్యం రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. మళ్ళీ రేషన్ కార్డుతోని వేరే ఇతర సౌకర్యాలు ఏమన్నా కల్పించాలంటే కూడా అవన్నీ కూడా వాళ్ళకి వచ్చే విధంగా చూడాలనేసి కూడా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. సో అదేవిధంగా రైతులని ఉపయోగపడే విధంగా మీ అందరికీ కూడా తెలుసు, 9 రోజులలో 9,000 కోట్లు రైతుల ఖాతాలలో వేస్తామనేసి ప్రభుత్వం చెప్పినట్టుగానే మన జిల్లాలో కూడా ఎవరైతే రైతులు ఉన్నారో సుమారుగా 2,62,000.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగిందో దాన్ని ఆల్రెడీ ఒకసారి ఇప్పుడు మన పెద్దలు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చినప్పుడు నర్సాపూర్లో ప్రారంభించుకొని తర్వాత మళ్ళీ కూడా ఏంటంటే ఈ యొక్క వారం 25వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా మరి 10వ తారీఖు వరకు, సారీ ఫస్ట్ నుంచి అనుకుంటా, 25వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో చేయాలి అని చెప్పేసి చెప్పడంతో మళ్ళీ మన మండలానికి రావడం జరుగుతోంది. లబ్ధిదారులైనటువంటి మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈరోజు రేషన్ కార్డు తీసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ రేషన్ కార్డు అనేది ఒకరికి చాలా అవసరం. ఎందుకంటే రేషన్ కార్డు లేకపోతే మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకం కూడా రాదు. మన కుటుంబంగా ఒకరు అంటే అందరం కలిసి ఉన్నాము అంటే ఆ కుటుంబం గుర్తింపు ఉండాలంటే రేషన్ కార్డు కంపల్సరీ. ఎందుకంటే మనం అందరం కూడా ఒక ఫోటో తీస్తాం, ఆ ఫోటోకి సంబంధించి మనం ఎక్కడ పోయినా కూడా మనకు ఒక ఐడెంటిటీ అనేది మరి యొక్క రేషన్ కార్డు ద్వారా వస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఈ రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది మొన్న కలెక్టర్ గారు చెప్పినట్టుగా ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న 4 స్కీమ్స్ ఏవైతే ఇచ్చిండ్రో దాంట్లో కూడా అర్హత ఉన్నా కూడా మరి దాన్ని అందుకోలేకపోవడం జరిగింది. అందుకనే తెల్ల రేషన్ కార్డు కావాలన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక తెల్ల కాగితం మీద మరి రాపిచ్చేసి ఇవ్వడం జరిగింది. అయితే ఆ రేషన్ కార్డు అనేది ఏంటంటే మనకి ఎందుకు అవసరం అని చెప్తా ఉన్నామంటే మనకు బియ్యం వస్తుంది, సంక్షేమ పథకాలు సబ్సిడీ గురించి వచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు రావడం జరుగుతుంది. మన పిల్లలకు స్కూల్లో ఎడ్యుకేషన్ కావాలంటే స్కూల్లో చేర్పించాలంటే రేషన్ కార్డు అవసరం. అదేవిధంగా స్కాలర్షిప్లు రావాలన్నా మనకు రేషన్ కార్డు అవసరం. అదేవిధంగా మనకు CMRF కావాలన్నా అంటే ఆరోగ్యం బాగాలేకపోతే CMRF కావాలన్నా మనకు ఇది ఒకటి అవసరం. ఆరోగ్యశ్రీకి సంబంధించి రేషన్ కార్డు అవసరం. కాబట్టి ఇన్ని విధాలుగా అవసరం ఉన్నటువంటి రేషన్ కార్డు ప్రతి ఒక్క పౌరునికి ఇవ్వాలన్న ఒక ఆలోచనతోని ఏ ప్రభుత్వం అయినా కృషి చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా అంతకుముందు కూడా దాదాపు 6,80,000 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటామో ఆ దరఖాస్తు చేసుకున్న ఇమీడియట్గా రేషన్ కార్డు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రారంభించడం చాలా సంతోషం. ఇంకా కూడా మరి కలెక్టర్ గారే వారి నోటితోనే వారు చెప్పడం జరిగింది ఏంటంటే తెల్ల కాగితం పైన రాసి ఇచ్చినట్టు వాళ్ళని పరిశీలిస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదంతా కూడా పరిశీలించి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వాల్సిందిగా కూడా, ఎందుకంటే అర్హత ఉన్నటువంటి ఎవరు కూడా మిగిలిపోవద్దు అనేది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఆ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెరిఫై చేసి ఎందుకంటే మీ సేవలో పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ ఇస్తున్నాం ఇప్పుడు. అదేవిధంగా మళ్ళీ ఇంకెవరైనా మిగిలిపోతే కూడా మీ సేవలో పెట్టుకోండి. అదేవిధంగా తెల్ల కాగితాల పైన రాసినటువంటి వాటికి కూడా మరి వెరిఫై చేసి వారందరూ కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతాను. ఇంకా ప్రభుత్వ పథకాలు 6 గ్యారంటీలకు సంబంధించిన కూడా చాలామంది ఏంటంటే అప్పుడు అర్హత ఒకటి ఒక గ్యాస్కి కావాలన్నా సబ్సిడీ కావాలన్నా, లేదంటే ఇప్పుడు మనకి గృహజ్యోతి కావాలన్నా, పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, ఇల్లుకు అప్లై చేసుకోవాలన్నా రేషన్ కార్డు లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ స్కీమ్ ప్రజాపాలన మళ్ళీ ప్రారంభించి ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తున్నటువంటి వాళ్ళకి లబ్ధిదారులందరూ కూడా ఈ యొక్క పథకాలు అంది వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా వడ్డీ లేని రుణాల గురించి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మొన్న సెప్టెంబర్ వరకు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఒక సంవత్సరంవి, అవి కూడా తొందరలోనే ఇస్తే మా మహిళలందరూ కూడా బాగా కట్టుకుంటా ఉన్నారు. సరే, వాటికి మనం ఎదురు చూడకుండా కూడా కట్టుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అవి కూడా ఇచ్చేస్తే ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు అవుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. మరి ఇదేంటంటే ప్రభుత్వం 20 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు కేవలం 5 లక్షల రూపాయల వరకు ఇస్తా ఉన్నారు కాబట్టి అది కూడా 20 లక్షల వరకు పొడిగిస్తే మా సోదరిమణులందరూ కూడా లాభం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. మరి బస్సెస్ చాలా సంతోషం, మా అక్క చెల్లెలందరూ కూడా ఫ్రీగా బస్సులు ఎక్కేసి మరి బయట ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వెళ్తా ఉన్నారు. కానీ దీనివల్ల ఏంటంటే చదువుకునేటువంటి విద్యార్థులకు కొంత ఇబ్బంది జరుగుతుంది. మొన్న మన ఎల్దుర్తిలో కూడా ధర్నా చేసింది, మన పిల్లలకి స్కూల్ బస్సులు వస్తలేవు కాబట్టి మరి స్కూల్కి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా కొంత ఇబ్బంది జరుగుతుంది. ఆ రూట్స్లో బస్సు ఏమని చెప్పేసి చెప్తే నేను కలెక్టర్ గారికి మొన్న కూడా చెప్పిన, ఈ రూట్లో ఏంటంటే పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి, స్కూల్కి సంబంధించి స్టూడెంట్స్కి సంబంధించిన బస్సులు ఉన్నాయి, అవి ఆపేయడం జరిగింది. దానివల్ల పిల్లలు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా ఏంటంటే మన మెదక్ నుంచి ఎల్దుర్తి వరకు, ఎల్దుర్తి నుంచి మళ్ళీ తూప్రాన్ వరకు బస్సెస్ లేవు. మరి మీరు కూడా డిఎం గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ బస్సులు వేపిస్తే చాలామంది మెదక్కు పోతారు, అటు తూప్రాన్కు పోతారు, నర్సాపూర్ కొంచెం తక్కువనే వస్తారు కానీ కాబట్టి ఆ బస్సులు వేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాని రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మరి ప్రభుత్వం మరి 2 లక్షల వరకు చేస్తా అని చెప్పేసి ఏకకాలం చేస్తాను. సరే, 2 సార్లు చేస్తాను, 3 సార్లు చేసిన తర్వాత సంగతి. కానీ మొత్తానికి అయితే రుణమాఫీ కొంతవరకు అయింది. ఇంకా కూడా మీరు చెప్పినట్టుగా సొసైటీలనే కాదు మామూలుగా కూడా కొంత పెండింగ్ ఉన్నాయి. 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా డబ్బులు కట్టుకున్నారు, కానీ ప్రభుత్వం 2 లక్షల వరకు ఇస్తుంది. కాబట్టి నేను మీ ద్వారా లీడ్ బ్యాంక్ మేనేజర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు రుణమాఫీ అయితే లేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే భార్య మెడలో ఉన్నటువంటి పుస్తకాలు తారులు గిరివి పెట్టుకొని తీసుకొచ్చిండ్రు మాకు రుణమాఫీ అవుతుందని, లేదంటే ఇంకా ఎక్కడో అప్పు తెచ్చి ఈ అప్పు తీరుతుంది కదా అని తెచ్చిండ్రు. కాబట్టి 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి ఏదైతే డబ్బులు కట్టిండ్రో తిరిగి వాళ్ళకి వాపస్ ఇప్పించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇంకా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కుటుంబానికి కూడా ఈ యొక్క రుణమాఫీ వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారిని కూడా ఐడెంటిఫై చేయండి. ఎందుకంటే మీరు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అంటున్నారు కాబట్టి ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయండి. ఇంకా గ్రామాల్లో ఇంకా కొంతమంది మిగిలిపోయి ఉన్నారు, వాళ్ళందరూ కూడా రుణమాఫీ ఇవ్వాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను త్రూ కలెక్టర్ అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకా చాలా ఉన్నాయి మనం చెప్పుకోవాలంటే. మరి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ప్రతి పథకం నిరుపేదలైనటువంటి ప్రతి ఒక్కరికి అందాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మరి నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఒక ప్రతినిధిగా, మీ అందరు గెలిపించినటువంటి ప్రతినిధిగా ప్రతిపక్షంలో ఉన్నా మరి తప్పకుండా మీకు అందించడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. అటువంటి సహకారం మరి మనకు ప్రభుత్వం నుంచి కూడా రావాలి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. గృహజ్యోతికి మీరు చెప్పడం జరిగింది. నిజంగా కూడా రేషన్ కార్డు లేకపోవడం వల్ల కొంతమంది గృహజ్యోతి రావట్లేదు. ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది, మళ్ళీ వాళ్ళకి అప్లై చేసుకునేటువంటి. అదేవిధంగా ఒకసారి 200 యూనిట్లు ఫ్రీ వస్తే తర్వాత మళ్ళీ నెల 201 యూనిట్ వచ్చినా దాన్ని ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మళ్ళీ పాత బిల్లు అన్నీ కూడా పెండింగ్ మరి కట్టమని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాన్ని కూడా కొంత స్ట్రైటన్ చేయాల్సిన, అంటే ఫీల్డ్లో ఉన్నటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తారు. గ్యాస్ సబ్సిడీ కూడా మనకు 500 రూపీస్ గ్యాస్ ఉన్నా కానీ చాలామందికి పడట్లేదు, దాన్ని కూడా ఇవ్వాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతాను. సో ఇవన్నీ కూడా తప్పకుండా ప్రతి ఒక్క అర్హత ఉన్నటువంటికి రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, పంటలు నాట్లు వేసుకుంటున్నారు, ఎక్కడ కూడా ఎరువుల కోత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కొంతమంది కావాలని కూడా మరి షార్టేజ్ సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. ఎక్కడెక్కడో మరి ఇక్కడికి వచ్చి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని ఇవాళ పేపర్లో కూడా రావడం జరిగింది. కాబట్టి దాన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది, ఎక్కడక్కడ నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్న రైతులకు ఏంటంటే ఒక పాస్బుక్ ఒకటే సంచి, ఒక యూరియా సంచి ఇస్తామంటున్నారంట. రైతులకు ఎంత అవసరం ఉంటే అంత ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వేరే ఎక్కడో పోయి కొనుక్కొచ్చుకోలేరు. మండల హెడ్ క్వార్టర్లను మండల హెడ్ క్వార్టర్కి వచ్చో లేకుంటే గ్రామంలో ఉన్నటువంటి అగ్రోస్కో లేకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి తెచ్చుకుంటారు. కాబట్టి వాళ్ళు 2 ఎకరాలు వేసుకుంటారా 3 ఎకరాలు వేసుకుంటారా, వాళ్ళకు ఆ యూరియా కానీ ఇంకా లేకుంటే కాంప్లెక్సెస్ ఏమైనా అవసరం కూడా ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మొన్న ప్రభుత్వం ఏంటంటే మనకు సన్న ఓట్లు పండిస్తే 500 బోనస్ ఇస్తామన్నారు. మొన్న కొన్ని ఇవ్వడం జరిగింది, కొన్ని పెండింగ్ ఉన్నాయి. రైతులు ఏమేం చేస్తున్నారంటే ఈ యొక్క బోనస్ వస్తుంది కదా అని దొడ్డోట్లు వేసేటోళ్ళు కూడా ఈ యొక్క సన్న ఓట్లు వేస్తే దిగుబడి తక్కువ వస్తుంది, అయినా కూడా 500 బోనస్ వస్తుంది కదా అని చెప్పేసి మరి ఎక్కువ సన్నోట్లు వేయడం జరిగింది. ఇప్పుడు మన గ్రామాల్లో కూడా మనకు రేషన్ షాప్ ద్వారా కూడా మనం సన్నోట్లే సన్న బియ్యం వేస్తున్నాం కాబట్టి అది మనకు అవసరం. కాబట్టి ఆ రైతులకు మరి డబ్బులు అయితే పడ్డాయి కానీ బోనస్ పడలేదు. కాబట్టి ఆ బోనస్ కూడా మరి తొందరగా ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం దృష్టికి ఈ మండలంలో ఇట్లా వచ్చిందనే విషయాన్ని కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కూడా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. మరి ఇంకా అన్ని పథకాలు కూడా ఏవైతే ఉన్నాయో మరి గ్రామాల కొన్ని రోడ్ల పరిస్థితి కూడా బాగాలేదు, త్రాగునీటి సమస్య వస్తూ ఉంది. అవన్నీ కూడా కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజు లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులందరూ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా కూడా ఏంటంటే పథకాలు అందొచ్చే విధంగా ఈ యొక్క అవకాశాన్ని మీరందరూ కూడా మళ్ళీ ఇవ్వాల్సిందిగా కూడా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధర్మోత్సవ కవిత, కవితమ్మ, చంద్రపురం భావని.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.